పాత్రికేయులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని both private public private and public banks వాళ్ళందరినీ అధికారులు అందరం కూర్చొని అసలు లోన్స్ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి అంటే టెనెంట్ ఫార్మర్ క్రాప్ లోన్స్ ఉన్నాయి, ఎడ్యుకేషనల్ లోన్స్ ఉన్నాయి, ఎంఎస్ఎంఈ లోన్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చిన మంచి స్కీమ్స్ కొన్ని ఉన్నాయి, విశ్వకర్మ, స్కిల్ డెవలప్మెంట్, సూర్యఘర్, ఇట్లా మల్టిపుల్ స్కీమ్స్. వీటన్నిటిలో ఏ బ్యాంకు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అదేవిధంగా కొన్ని లోన్స్ టార్గెట్ వరకు రీచ్ అవ్వట్లేదంటే రీజన్స్ ఏంటి? రీజన్స్ ఇందులో మల్టిపుల్ ఉన్నాయి. ఒక్కొక్కసారి పబ్లిక్ అవేర్నెస్ లేకపోవటం, ఇంకొకసారి పబ్లిక్ అవేర్నెస్ ఉన్నా కొంతమంది కరెక్ట్గా యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది దాన్ని ఇండే వేరే విధంగా వాడుకోవాలనుకునే వాళ్ళు ఉన్నారు, సిబిల్ స్కోర్ కానీ. అదేవిధంగా బ్యాంక్స్కి టెక్నాలజీ పరంగా వాళ్ళకి వచ్చే అప్లికేషన్స్, వాళ్ళకి వచ్చేటువంటి డేటా సింకింగు, ఇవన్నీ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయని వన్ బై వన్ అన్నీ రివ్యూ చేసుకున్నాం. ఇందులో ఇప్పుడు సపోజ్ క్రాప్ లోన్స్ చూస్తే ఈ ఏరియాలో ఫస్ట్ క్వార్టర్లో only twenty two point six seven పర్సెంటే ఇవ్వగలిగారు వీళ్ళు. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎడ్యుకేషన్ లోన్స్ వస్తే కొన్ని బ్యాంక్స్లో అయితే ఎయిట్ పాయింట్ టూ పర్సెంటే ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. కొంతమంది కౌలు రైతుల దగ్గరికి వచ్చేటప్పటికి మెయిన్ ఓనర్స్ లోన్ తీసుకున్నారు కాబట్టి ఇవ్వలేమన్నారు. కానీ డేటా తీసుకుంటే దాదాపుగా ఇరవై ఒక్క వెయ్యి ఇవన్నీ కార్డ్స్ ఉన్న వాళ్ళు కూడా, కౌలు రైతులు కార్డ్స్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా లోన్లు అవ్వలేదు. సో వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు? ఇవన్నీ మేము డిస్కస్ చేసాం ఈ రోజున. దీన్ని మెయిన్ ఉద్దేశం ఏంటంటే బ్యాంకర్స్ కూడా కొంతమంది కొన్ని స్కీమ్స్లో బాగా చేస్తున్నారు, కొంతమంది కొన్ని స్కీమ్స్లో సరిగా చేయటం లేదు. వాళ్ళకుండే కన్సర్న్స్ వాళ్ళకు ఉన్నాయి, క్రెడిట్ రికవరీ. బట్ ఓవరాల్గా చెప్పగలిగేది ఏంటంటే ఇండియాలో sixty to seventy percent rural sector, poor పీపుల్లోనే ఎక్కువ ఉన్నటువంటివి. గౌరవ ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కొన్ని స్కీమ్స్ పెట్టారంటే అవి ఎన్నో ఆలోచించి బాటమ్ అప్ని పైకి తీసుకొచ్చే విధంగా, బాటమ్ పీపుల్ని పైకి తీసుకొచ్చే విధంగా పెట్టినటువంటి స్కీమ్స్ను ఇవి ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా అవ్వకపోవటం వల్ల ఫెయిల్ అవ్వకూడదు అనేటువంటి ముఖ్య ఉద్దేశం. ఇందులో కొంత క్రెడిట్ రికవరీ ఉండకపోవచ్చు బ్యాంకులకు కూడా, కానీ that is the opportunity cost. This is the సొసైటీకి మనం ఈ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అన్నీ కూడా కేవలం లాభాపేక్షతో చేసేటువంటివి కాదు. ఎందుకంటే ఇప్పుడు సిటీల్లో చాలామంది రెగ్యులర్గా లోన్లన్నీ పే చేస్తారు. రైతులు వీళ్ళు కొంతమంది వాళ్ళకి క్రాప్ లాస్ ఉన్నప్పుడు కొంతమంది కట్టలేకపోవచ్చు. ఆ బేసిస్ మీద లోన్స్ క్యాన్సిల్ ఇవ్వకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఒక వాళ్ళు ఈ లోన్లు కొన్ని రాకపోయినా కూడా వాళ్ళు దానికి సిద్ధమై ఇవన్నీ ఇవ్వాలి. అందుకే that is the purpose of these public sector banks. ఇవన్నీ ఆ ఇష్యూస్లో ఒకసారి ప్రైమరీ ఆబ్జెక్టివ్స్ని బ్యాంక్ వాళ్ళు మర్చిపోకుండా చేయటం అదొకటి. రెండు, పబ్లిక్ అవేర్నెస్ బాగా హెవీగా క్రియేట్ చేసి లీడ్ బ్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో విలేజ్ టు విలేజ్ వెళ్ళి ఈ గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని ఎడ్యుకేట్ చేయటం. మూడోది, ప్రాపర్గా స్కిల్ డెవలప్మెంట్ తీసుకొని ఆ స్కిల్ని సక్రమ మార్గంలో ఎలా ఉపయోగించుకునే విధంగా కొంత చేయటం. నాలుగోది, వీళ్ళు లోన్స్ని టెక్నికల్గా ఇష్యూస్ లేకుండా లోన్స్ని డిసెంబర్ డిస్పర్స్ చేసే విధంగా మెకానిజం. ఇప్పుడు అంటే ఇందులో కొన్ని బ్యాంక్స్ పర్ఫార్మెన్స్ మరీ వీక్గా ఉన్నాయి కంపేర్ టు అది. అంటే ఆ పేర్లు చెప్పి వాళ్ళని ఎవరిని ఇట్లా చేయాలని కాదు కానీ, బట్ వాళ్ళకి ఒక త్రీ మంత్స్ టైం ఇచ్చాం. ఈ త్రీ మంత్స్లో వాళ్ళు ఎక్కడెక్కడ డెఫిషియన్సీస్ ఉన్నాయి ఇవన్నీ వాళ్ళు కరెక్ట్ చేసుకుంటే మాకేం ప్రాబ్లం లేదు. అలాగని కరెక్ట్ చేసుకోకపోతే ఆ బ్యాంక్స్ పేర్లు ఇవన్నీ కూడా పబ్లిక్కి డిస్ప్లే చేయాల్సి వస్తుంది, చేస్తాం కూడా. పబ్లిక్ కూడా డిపాజిట్లు వేసుకునే వాళ్ళు కానీ బ్యాంకులకు బిజినెస్ ఇచ్చేవాళ్ళు కానీ మీరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే వా ఏ బ్యాంక్ అయినా ఒక కంప్లీట్ హోలిస్టిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. జనరల్ ఒక ఒక business interest important eighty ninety percent తప్పు లేదు, కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ హోలిస్టిక్గా పేదవాళ్ళకి రైతులకి న్యాయం చేసే విధంగా వాళ్ళ పాలసీస్ ఉండాలి. అలా ఉన్నప్పుడే అలాంటి వాటినే మనం కూడా ప్రజలు కూడా ముందుకు తీసుకువెళ్ళాలని అది ఆ పేర్లన్నీ ఇప్పుడు చెప్పం కానీ బట్ బ్యాంక్ వాళ్ళు కూడా ఇదంతా గుర్తుపెట్టుకోవాలి. పెట్టుకొని మేము కూడా పబ్లిక్లోకి ఎవరు మంచి బిజినెస్ చేస్తున్నారో వాళ్ళనే ప్రమోట్ చేస్తాం. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ ల్యాప్సెస్ లేకుండా మీ సిస్టంలో ఉన్న అన్ని లోన్స్ని ఎంతవరకు చేయగలరో మీరు అవన్నీ చేస్తే పబ్లిక్ హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటాం, ప్రజాప్రతినిధులుగా మేము కూడా హ్యాపీగా ఉంటాం అని ఈ విధంగా తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you. మీరు మాట్లాడండి.